అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. శ్రీ లక్ష్మీ స్టీల్ ట్రేడర్స్ స్టీల్ అండ్ సిమెంట్ రంగంలో గత 16 సంవత్సరాల అనుభవంతో మార్కెట్లో కస్టమర్కు మంచి ప్రైజ్ ఇచ్చే ఉద్దేశంతో అందరికి మంచి సర్వీస్ ఇస్తున్నాము. కస్టమర్కు ఏ అనుమానాలు లేకుండా స్టీల్ సిమెంట్ రంగ సప్లై నమ్మకంగా ఇస్తున్నాము. ఆ నమ్మకమే మమ్మల్ని ఈ రంగంలో దినదినాభివృద్ధి చెందడానికి కారణమవుతుంది. వేరే వాళ్ళలా కాక మనం ఏంటంటే కస్టమర్కు లేనిపోని అపోహలు కల్పించకుండా ఇచ్చే ప్రైస్ కరెక్ట్గా చెప్పాలి. కరెక్ట్ చెప్పి కరెక్ట్ ఇవ్వాలి. కరెక్ట్ ఇస్తే ఏంటంటే వాళ్ళ మనీ సేవ్ అవుతుంది. ఆ విధంగా ఎంతోమంది గృహ నిర్మాణం చేసుకునే వాళ్లకు మా సంస్థ నుండి గత 16 సంవత్సరాల నుంచి సపోర్ట్ చేస్తూనే ఉన్నాము. వాళ్ళ అభిమానాన్ని చూరగొంటూనే ముందుకు సాగుతున్నాము. మా దగ్గర అన్ని రకాల సిమెంటు మరి స్టీల్ ఉన్నది. ఎల్బీనగర్ జోన్లో మాది మీర్పేట్ T.K.R engineering కాలేజ్ పక్కన ఉంది మా షాపు. సో ఆ విధంగానే మేము ముందుకు సాగుతున్నాము. మా దగ్గర జైరా స్టీల్ ఉంది, శ్రీ టీఎంటీ ఉంది, తర్వాత టాటా స్టీల్ ఉంది, ఆల్ట్రాటెక్ సిమెంటు, భారతీ సిమెంటు, KCP, Bangur, తర్వాత మహా సిమెంటు, సాగర్ సిమెంటు, తర్వాత వివిధ రకాలమైన ఏఏసీ బ్లాక్స్ కూడా సప్లై చేస్తున్నాము. కాలానికి అనుగుణంగా ఏంటంటే ఇప్పుడు ఈ కాలంలో ఎర్ర ఇటుక బదులు ఏంటంటే కంపెనీ బ్రిక్స్ వాడుతున్నారు. 2 ఇంచ్ బ్రిక్స్ 4 ఫీట్ ఉంటుంది. ఆ బ్రిక్స్ కూడా సప్లై చేస్తున్నాము. ఇక్కడనే కాకుండా మిగతా డిస్టిక్లలో కూడా మా సప్లై ఉంది. ఓన్లీ హైదరాబాద్ కాకుండా వివిధ ఏరియాలలో కూడా మా సప్లై ఉంది. వాళ్ళందరికీ మంచి సప్లై ఇస్తున్నాము. అందరి నుంచి కూడా మా దగ్గర మాకు మంచి మంచి ఫీడ్బ్యాక్ ఉంది. ఇదే విధంగా మున్ముందు కూడా కస్టమర్ల ప్రోద్బలంతో, బిల్లర్ల ప్రోద్బలంతో ముందు ముందు కూడా మేము అందరికీ మంచి సర్వీస్ ఇచ్చి, నమ్మకమైన సర్వీస్ ఇచ్చి ముందుకు సాగుతామని చెప్పి, ముందుకు సాగాలని, సాగే విధంగా అందరి ప్రోత్సాహం మాకు ఉండాలనే ఉద్దేశంతో అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వర్క్?
ఇది 16 సంవత్సరాలు చేస్తున్నాం.
దాదాపుగా.
మా ఇంకా 16 సంవత్సరాలు చేస్తున్నాము.
16 సంవత్సరాల నుంచి ఇక్కడనే మంచిగా.
మా బ్రాంచులు కూడా ఉన్నాయి. మాకు మెహదీపట్నంలో ఉంది, తర్వాత ఆమన్గల్లో ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. మేము అందరం ఇదే ఫీల్డ్లో ఉన్నాము. ఆ ఫీల్డ్లో ఉన్నందుకు ఏంటంటే కస్టమర్కి ఏది అవసరము, ఏ విధంగా మన సర్వీస్ మంచి ఇవ్వాలి, కస్టమర్కు నాణ్యత ఇవ్వాలి, ఇన్ టైంలో సర్వీస్ ఇవ్వాలి. కస్టమరు ఒక ఇప్పుడు ఇల్లు కట్టుకు గృహ నిర్మాణం అనేది ఏంటంటే ఇది డెడ్ ఇన్వెస్ట్మెంట్. ఒక జీవితకాలంలో ఎంతో కష్టపడి కొన్ని లక్షలు సంపాదించి ఒక ప్లాట్ కొనుక్కొని జీవిత ఆశయం ఒకసారి తన సొంత ఇల్లు కల నెరవేర్చుకోవాలనే ఆ తాపత్రయం ఉంటుంది ఎవరికైనా కూడా.
అవును.
అటువంటి దాంట్లో ఏంటంటే మనం అనేది కూడా మన సహాయ సహకారం కూడా అందియాలి. మంచి నాణ్యమైన సర్వీస్ ఇచ్చి కరెక్ట్ ప్రైజ్ ఇచ్చి ఇస్తే ఏంటంటే వాళ్ళు కూడా they will feel happy. అరే మన ఇల్లు కట్టుకుంటాను హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంట్లో ఏంటంటే ఆనందం వేరు. ఒక సర్వీస్ మంచి ఇచ్చి ఇన్ టైంలో సర్వీస్ ఇచ్చి కరెక్ట్ ప్రైజ్ ఇచ్చి వాళ్ళకి నమ్మకం లేని వాళ్ళు ఏ కస్టమర్ అయినా కూడా నా దగ్గర గుంతలు తీసినప్పటి నుంచి గృహప్రవేశం వరకు నేనంటే ఉంటా.
హుహు.
అట్లా నా దగ్గర చాలామంది కస్టమర్లు ఉన్నారు. అదే నాకేంటంటే సంతోషం అనిపిస్తుంది. నా కస్టమర్కు ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ నేను మంచి సర్వీస్ ఇచ్చాను అనే సాటిస్ఫాక్షన్ ఎప్పుడు నేను కంటిన్యూ చేస్తున్నాను. ఆ ప్రకారంగా నా శ్రీలక్ష్మి స్టీల్ ట్రేడర్స్ T.K.R కాలేజ్ పక్కన ఉన్న షాప్ అనేది మున్ముందుకు ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా అభివృద్ధి చెంది ఇంకా చాలామంది కస్టమర్లకు, చాలామంది గృహ నిర్మాణం చేసుకున్న వాళ్ళకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో సహృదయంతో మేము ముందుకు సాగుతూనే ఉంటాను.
Okay.
Thank you.
Krishna, I am the civil engineer and the
Builder.
running as a builder. నావి కన్స్ట్రక్షన్లు దాదాపు 4-5 ఎప్పుడు ఎటు రన్ అవుతూనే ఉంటాయి. బడంగ్పేట్ అండ్ మీర్పేట్ అండ్ ఓల్డ్ సిటీలో కూడా నడుస్తూ ఉంటాయి. నాకు చంద్రశేఖర్ రెడ్డి గారు బాగా పరిచితులు. వారు ఇక్కడ ప్రతి సైట్కి దూరం ఉన్నా కూడా అతని యొక్క మెంటాలిటీ, అతని యొక్క గుడ్ సర్వీస్ అండ్ ఏంది ఏదైనా స్టాక్ మాకు ఈ మెటీరియల్ కావాలన్నప్పుడు అది లేకున్నా కూడా అప్పటికప్పుడు వన్ డే టైం తీసుకొని మనకు ఏర్పాటు చేసి మరీ పంపించి మాకు మంచి గుడ్ సర్వీస్ ఇస్తూ ఉంటారు ఇక్కడ. అలాగే బిల్డర్కి కానీ మేస్త్రీలకు కానీ ఏదైనా సిమెంట్ విషయంలో మంచి అవగాహన అండ్ సలహాలు సూచనలు కూడా చెప్తూ ఉంటాడు. ఇది బాగుంటుంది సార్, ఇది సార్, అది సార్ అని చెప్పేసి ప్రతిదీ మంచిగా చెప్తూ ఉంటాడు. ఆ విధంగా అందరికీ అందుబాటులో ఉంటూ అతను మేము ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా కూడా సైట్ మేము చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గరనే మెటీరియల్ తీసుకెళ్ళడం జరుగుతుంది. So I'm using Maha cement in plastering perfectly and brick work. So this is good for all. అందరూ కూడా మహా యూజ్ చేయొచ్చు, అందరు చాలా బాగుంటుందని చెప్పేసి నేను కూడా రిఫర్ చేస్తున్నాను యాజ్ ఏ ఇంజనీర్గా. సో ఇక్కడ షాపు విషయంలో మాత్రం మేము ఫుల్లీ సాటిస్ఫైడ్. అండ్ స్టీల్ కానీ ఏది కానీ అంతా కూడా అందుబాటులో ఉంటుంది. Maha Cement is very good.
Right.
నా పేరు రాఘవేంద్ర అండి. నేను ఒక కార్పెంటర్ని. నేను గత 10 సంవత్సరాల నుంచి, 15 ఇయర్స్ నుంచి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర నుంచి స్టీల్ కానీ సిమెంట్ కానీ తీసుకుంటున్నాము.
కొద్దిగా లౌడ్.
ఏదున్నా ఆయన మనకి అందుబాటులో ఉంటాడు, ఎప్పటికి కూడా ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు. మనకి ఏది కావాలన్నా కానీ ఇమీడియట్గా సర్వీస్ చేస్తాడు. ఇంకొకటి, మన మహా సిమెంట్ కూడా మేము 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాం ఆల్రెడీ. మాకు అవగాహన కూడా ఉందండి. మేము ఇంతకుముందు మీరు మహా సిమెంట్ నుంచి కండక్ట్ చేసినప్పుడు కూడా మేము అన్నిటిలోనూ పాల్గొన్నాము. మాకు కూడా ఐడియా ఉంది, సాటిస్ఫాక్షన్ కూడా ఉంది, ఓనర్ సాటిస్ఫాక్షన్ కూడా ఉందండి. అలాగే మా చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా మాకు ఎల్లప్పుడూ ఏది కావాలన్నా కూడా మాకు సజెషన్ ఇస్తాడు. ఇంకోటి ఏంటంటే, బాగుంటే బాగుందని చెప్తాడు, బాగలేదంటే బాగలేదని చెప్పేస్తాడు. అది ఏదైనా సరే అతను మార్జిన్ ఏం మార్జిన్ ఎంత తర్వాత విషయం, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితే ఆయనకు ముఖ్యం. కాబట్టే ఇప్పుడు ఈ 15 ఇయర్స్ అయినా కూడా ఇది ఈ షాప్ ఇంత రన్ అవుతుందంటే, ఇంతమందిని మేము తీసుకుంటున్నాం అంటే అది కారణం ఆయన అంత క్వాలిటీ ఇస్తాడు కాబట్టి. అన్ని విధాలా మాకు సాటిస్ఫాక్షన్ ఉందండి. అలాగే మహా సిమెంట్ కూడా 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాము, మాకు సాటిస్ఫాక్షన్ ఉంది.
Okay, right.